ఈ రోజు మేమందరం ఇక్కడ శాంతియుతంగా నిరసన తెలపడానికి కారణం ఏంటంటే సీఎం గారు చేసిన వ్యాఖ్యలు. అందులో మా మా మేజర్ డిమాండ్ ఏంటి అంటే గ్రూప్ టూ అండ్ త్రీ పోస్టులు పెంచి మాకు ఎగ్జామ్ డిసెంబర్ లో పెట్టమని మేము గత నెల రోజుల నుంచి ఫైట్ చేస్తున్నా. ఇప్పటి వరకు గవర్నమెంట్ నుంచి హామీ లేకపోగా రివర్స్ మమ్మల్ని అడ్డ మీద కూలీలు, కిరాయి మనుషులు అని మాట్లాడుతున్నారు. అట్లా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ సీఎం గారు? మేము మిమ్మల్ని అడుగుతున్నాం, మీరు ఇచ్చిన మాట ప్రకారమే మేము మిమ్మల్ని వాళ్ళు మా హామీలు నెరవేర్చమని అడుగుతున్నాం. కానీ మీరు నెరవేర్చకపోగా మేమేదో కురాయి కిరాయికి పనిచేసేటోళ్ళలాగా మమ్మల్ని ఎవరో రెచ్చగొడితే రెచ్చిపోయి మా మా వెనకాల పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది అంటున్నారు కదా. ఇక్కడ ఉన్న జనాల్ని చూసి చెప్పండి, ఏ పొలిటికల్ పార్టీ వచ్చి చెప్తే ఇంతమంది జనాలు ఇక్కడికి వచ్చిండ్రు? ఎవరు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ తో ఎవరు రాలేదు. మేమందరం స్వచ్ఛందంగా వచ్చినాం ఈ రోజు. ఈ రోజు కూడా మాకు ఈ రోజు గవర్నమెంట్ నుంచి స్పష్టమైన ప్రకటన వచ్చే వరకు ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు. మేము చెప్పేది ఇది ఒకటే, మాకు కావాల్సింది మా హామీలు నెరవేర్చాల్సిందే. మేము నెల రోజుల నుంచి చేసినా మీకు పట్టింపు లేదు కదా. మీరు ఈ రోజు మాకు ఖచ్చితంగా హామీ ఇస్తే తప్ప మేము ఇక్కడ నుంచి కదలమని మేము చెప్తున్నాం.
ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? మేనిఫెస్టో కవర్ పేజ్ మీద ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం అన్న, ఇది రేవంత్ అన్న రాజ్యం ఇంటింటా దౌర్భాగ్యం, ప్రతి చోట దౌర్జన్యమే ఉంది. మాకు మేము ఎన్ని రోజుల నుంచి నిరసన తెలుపుతున్నా మా మాటకి విలువ లేకుండా మమ్మల్ని అవమాన అవమానపడే మాటలు మాట్లాడుతూ మా హామీని పక్కదో పక్కకు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. సో మేము దీన్ని సహించాము. మీరు అన్నారు కదా రాజకీయ రాజకీయాలు రాజకీయ పార్టీల వల్లనే మేము నిరసనలు తెలుపుతున్నామని. ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ ఇక్కడ ఉంది? ఇన్ని వేల మంది స్టూడెంట్స్ వచ్చి ఇక్కడ నిరసన తెలుపుతుంటే వాళ్ళ బాధ మీకు అర్థమైతలేదా? ఎందుకు మా విషయాన్ని ఎప్పుడు పెడచెవిన పెడుతున్నారు? మా గ్రూప్ టూ త్రీ పోస్టులు వెంటనే పెంచి డిసెంబర్లో కండక్ట్ చేయాలని మేమందరం ఇక్కడ నిరసన తెలుపుతున్నాం. వెబ్ నోట్ రిలీజ్ చేసేదాకా ఇక్కడ నుంచి మేము పోయే ప్రసక్తే లేదని తెలియజేస్తున్నాం.
పోస్టులు పెంచి డిసెంబర్లో పెట్టండి. ఇంత చిన్న విషయం ఎందుకు రాద్ధాంతం చేస్తున్నాడో సీఎం అర్థమైతలేదండి. చాలా చిన్న విషయమే కదా, మూడు నెలలు పోస్ట్ పోన్ చేస్తే ఏమైంది చెప్పండి?
నిజమైన అభ్యర్థులు ఎవరు ఆందోళన చేయట్లేరు, ఓన్లీ తలక మాస్టర్ ధర్నాలు చేస్తూ నిజమైన అభ్యర్థులు ఎవరు చేయట్లేరు అని చెప్పి మీరు ఏమంటారు? దాన్ని బట్టి మీరు
మేమైతే తలకు మాసినోళ్ళం కాదండి, నిరుద్యోగులము. ఇంకా తలకు మాసిన వాళ్ళు ఎవరో నాకు తెలియదు, అంతే అంతే కదా. మేమైతే తలకు మాసినోళ్ళం కాదు, నిరుద్యోగులము. తలకు మాసిన వాళ్ళు ఎవరున్నారో మాకు తెలియదు.
నిజంగా నిజంగా చదువుకున్న వాళ్ళైతే ధర్నాలు చేయరంటున్నారు కదా. నిజంగా వాళ్ళు చదువుకున్న వాళ్ళైతే ధర్నాలు చేయరు, చదువు రాని వాళ్ళు, ఎగ్జామ్ రాయలేని వాళ్ళు మాత్రమే ధర్నాలు చేస్తున్నారు.
మేము చదువుకున్న వాళ్ళమే చేస్తున్నాం కదా, మరి మేము చదువుకుంటున్నాం, చేస్తున్నాం. ఇంకా ఆయనకే తెలవాలి.
మీ వెనక ఎవరో ఉండి పంపిస్తే వచ్చి చేస్తున్నారు.
మేము నిరుద్యోగులం కాబట్టి చేస్తున్నాం. మా వెనుక నిరుద్యోగమే ఉంది, నిరుద్యోగం ఉంది, చేస్తున్నాం అంతే. ఇంతకు మించి ఇంకేం లేదండి. సరే, ఎవరన్నా ఉన్నా వెనక నువ్వు చెయ్యవా, న్యాయం చేయవా? ఎవరన్నా?